కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం దగ్గరపడింది. అర్జునుడు తన రథంపై ఉన్నాడు. రథసారథిగా శ్రీకృష్ణుడు ఉన్నాడు. అర్జునుడు కౌరవ సైన్యాన్ని, తన బంధువులను, గురువులను, స్నేహితులను చూస్తూ హృదయంలో కష్టపడుతున్నాడు. అర్జునుడు వివరముగా, కృష్ణ, వీరంతా నా బంధువులు. వారితో యుద్ధం చేయడం నా తరఫున సమంజసం కాదు. నేను ఆయుధాలు పడేసి యుద్ధం చేయను. శ్రీకృష్ణుడు ఓర్పుతో అర్జునుని చూసి మృదుస్వరంతో మాట్లాడాడు. శ్రీకృష్ణుడు కాస్త నవ్వుతూ అర్జునుడిని చూశాడు. శ్రీకృష్ణుడు, పార్థ, నీవు క్షత్రియుడవు. నీ ధర్మం యుద్ధం చేయడం. శరీరం నశించినా ఆత్మ నశించదు. ఈ జగత్తు నిత్యమైనది కాదు. నీవు కర్తవ్యాన్ని మరిచిపోవద్దు. అర్జునుడు సంశయంతో చూస్తున్నాడు. శ్రీకృష్ణుడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, ఫలంపై ఆశపడవద్దు. ఆ మాటలు విన్న అర్జునుడికి ధైర్యం వచ్చింది. శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. అనేక తలలు, అనేక కాళ్లతో అన్ని దిశల్లో ప్రకాశిస్తూ యుగయుగాలకు అధిపతిగా దర్శనమిచ్చాడు. అర్జునుడు భయంతో, భక్తితో, కృష్ణ, నీవు భగవానుడవు. నీవే సమస్త సృష్టికి మూలం. శ్రీకృష్ణుడు నవ్వుతూ తన మామూలు రూపానికి వచ్చాడు. శ్రీకృష్ణుడు, ఇప్పుడు నీ సంశయాలు తొలగిపోయాయి కదా, గాండీవాన్ని ఎత్తుకుని ధర్మయుద్ధానికి సిద్ధం కావు. అర్జునుడు ధైర్యంగా నిలబడి తన విల్లు గాండీవాన్ని ఎత్తి ధర్మయుద్ధం చేసేందుకు సిద్ధమయ్యాడు. శ్రీకృష్ణుని ఆశీస్సులతో ధర్మానికి ఒప్పుకునే విధంగా యుద్ధానికి సిద్ధమయ్యాడు. కర్తవ్యాన్ని మరిచిపోకూడదు. ధర్మానికి కట్టుబడి ఉంటే భగవంతుడు మనతో ఉంటాడు.